శౌర్య ఆరోగ్య పరిస్థితి రిపోర్ట్స్ మొత్తం చూసి డాక్టర్ ఇమీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని చెప్తారు. అయితే ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్ ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పుంటాడు. కానీ ఇది ఎప్పుడు ఏంటిని కార్తీక్ దీపకి చెప్పుంటాడు అనమాట. ఇక సడన్గా వచ్చి బ్యాగ్ సర్దు మా ఫ్రెండ్ ఇంటికి తీసుకుని వెళ్ళాలి అంటే దీపకి ఏం అర్థం కాదు. లేదు నా శౌర్యం నేను పంపిను, నేను ఉండలేను అని మొండికేస్తుంది అనమాట దీప. అయితే కార్తీక్ కోప్ దీపతో చాలా కోపంగా మాట్లాడతాడు. అసలు ఏం అర్థం కాదు, ఈ మనిషి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అన్నట్టు కంగారు పడుతూ ఉంటుంది. ఇక శౌర్యని బాయ్ చెప్పమని ఇక బాయ్ చెప్పిచ్చేసి తీసుకుని వచ్చేస్తాడనమాట. అయితే హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏమో ఫ్రెండ్ ఇంటికన్నావు, తర్వాత ఏమో హాస్పిటల్ తీసుకుని వచ్చావు, నాకు ఇష్టం లేదు నాన్న కానీ నీ మాట కోసం వచ్చాను అంటే ఇక శౌర్యని ఎంత మంచిగా డీల్ చేస్తాడంటే ఇంకా నో చెప్పలేదనమాట. అంత ముద్దుగా కార్తీక్ తనతో ఒక చిన్నపిల్లలాగే మారి శౌర్యకి అర్థమయ్యేలాగా చెప్తాడనమాట. నువ్వు రోజు టాబ్లెట్లు వేసుకోలేకపోతున్నావు కదా, అందుకని నీకు ఈ బాధ లేకుండా చెయ్యాలని ఈ వారం రోజులు ఈ హాస్పిటల్లో ఉంటే చాలు, ఆ తర్వాత అంతా సెట్ అయిపోతుంది, నువ్వు ఆ తర్వాత కళ్ళు తిరిగి కూడా పడిపోవు, హ్యాపీగా ఉంటావు. అందుకని అమ్మకైతే చెప్తే బాధపడుతుంది కదా, ఈ టెస్టులు అవి ఇవి చూస్తే ఇంకా భయపడిపోతుంది కదా, అందుకే ఈ వారం రోజులు నువ్వు ఆ తర్వాత కూడా అమ్మకు కూడా చెప్పకూడదు, నాకు మాట ఇవ్వు అని చెప్పి మాట తీసుకొని శౌర్య నుదుటిపైన ముద్దు పెట్టి చెప్తాడనమాట. నువ్వు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడే, నాన్న అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, కాశీ మామయ్య ఇక్కడే ఉంటాడు అని. తనకి ఆపరేషన్ అని చెప్పకుండా తననైతే ఒక రకంగా మానసికంగా ప్రిపేర్ చేశారనే చెప్పొచ్చు. హాస్పిటల్లో ఉండి తన ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వాలి అన్నట్టుగా. ఇక శౌర్య కూడా సరే నాన్న నువ్వేం చెప్తే అదే చేస్తానంటుంది. ప్రేమకి లొంగిపోవడం అంటే ఇదేనండి. ఎంత ప్రేమగా కార్తీక్ మాట్లాడతాడో అంత ప్రేమగా శౌర్య వింటుందన్నమాట, మొండికేయదు. ఇక దీప ఏమో కార్తీక్ తీసుకెళ్ళినప్పటి నుంచి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు తీసుకెళ్ళాడు శౌర్యని, నేను ఉండలేను బాధపడతాను అని చెప్పినా కూడా మామూలుగా ఒకరు బాధపడితే చూడలేడు కార్తీక్ బాబు, అటువంటిది అయినా తీసుకెళ్ళాడు అంటే ఏం జరుగుతోంది?